ప్రభువు ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ హృదయ అంతరంగము నుంచి ఉదయకాల సమయములో శుభవంతనాలు యోహాన్ రాసిన సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం మరునాడు యోహాను యేసు తన యుద్ధకు రాగా చూచి ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గుర్రెపిల్ల ప్రియమైన దేవుని బిడ్డలారా యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యము యోహాను బాప్తిస్మమిచ్చి యోహాను ప్రసంగిస్తున్నాడు ఆయన ప్రజలకు ఆయనను వెతకి వచ్చినటువంటి ప్రజలకు ఆయన ఏమని ప్రసంగిస్తున్నాడు ప్రభు అయిన ఏసయ్య దేవుని గొర్రెపిల్ల లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని ప్రసంగించాడు అవునండి దేవుని బిడ్డలారా స్త్రీలలో పుట్టినటువంటి మనుషులలో యోహాను కంటే గొప్పవాడు ఎవరు లేరు అని ఏసయ్య యోహాను గురించి మత్తాయి రాసిన సువార్త పదకొండు అధ్యాయం పదకొండు వాక్యంలో సాక్ష్యం చెప్పినాడు అంత గొప్ప మనిషి ప్రభు అయిన ఏసయ్య గురించి సాక్ష్యం చెప్తున్నాడు ఏమని సాక్ష్యం చెప్తున్నాడు అండి ప్రభు అయిన ఏసయ్య దేవుని గొర్రె పిల్ల అవును ప్రియమైన దేవుని పిల్లలారా దేవుని చేత పిలువబడినా దేవుని చేత రక్షణ పొందబడిన మనము కూడా ఈరోజు సాక్ష్యాన్ని పంచుకోవాలి ప్రభు అయిన ఏసయ్యను గురించి సాక్ష్యం చెప్పాలి ఏసయ్య రక్షకుడు ఆయన దేవుని గొర్రె పిల్ల అని మనము సాక్ష్యం చెప్పాలి ఇదే దేవుని చిత్తం మన జీవితములు దేవుని బిడ్డలారా ఎందుకండి మనల్ని దేవుడు ఎన్నుకున్నాడు ఆయనను గురించి సాక్ష్యం చెప్పడానికి ఆయనను గురించి సాక్ష్యాన్ని పంచుకోనడానికి దేవుని బిడ్డలారా ప్రభు ఏసయ్య దేవుని గుర్రెపి ప్రభు అయిన ఏసయ్య రక్షకుడు ప్రభు అయిన ఏసయ్య ఈ భూలోకంలో ఉండి ప్రతి ఒక్కరికి ఆయన రక్షకుడు ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రభువును రక్షకుడైన ఏసయ్య నామములో మీ అందరికి హృదయ అంతరంగి ఉదయకాల సమయంలో శుభవందనాలు యోహాన్ రాసిన సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం మరునాడు యోహాను యేసు తన యుద్ధకు రాగా చూచి ఇదిగో లోక పాపమును కోవు దేవుని గొర్రె పిల్ల ప్రియమైన దేవుని బిడ్డలారా యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదవ వాక్యంలో యోహాను బాప్తి యోహాను ప్రసంగిస్తున్నాడు ఆయన ప్రజలకు ఆయనను వెతికి వచ్చినటువంటి ప్రజలకు ఆయన ఏమని ప్రసంగిస్తున్నాడు ప్రభు అయిన ఏసయ్య దేవుని గొర్రెపిల్ల లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని ప్రసంగించాడు అవునండి దేవుని పిడలారా స్త్రీలలో పుట్టినటువంటి మనుషులలో యోహాన్ కంటే గొప్పవాడు ఎవరు లేరు అని ఏసయ్య యోహాన్ గురించి మత్తాయి రాసిన సువార్త పదకొండు అధ్యాయం పదకొండు వాక్యంలో సాక్ష్యం చెప్పినాడు అంత గొప్ప మనిషి ప్రభు అయిన ఏసయ్య గురించి సాక్ష్యం చెప్తున్నాడు ఏమని సాక్ష్యం చెప్తున్నాడు అండి ప్రభుైన ఏసయ్య దేవుని పిల్ల అవును ప్రియమైన దేవుని బిడ్డలారా దేవుని చేత పిలువబడినా దేవుని చేత రక్షణ పొందబడినా మనము కూడా ఈరోజు సాక్ష్యాన్ని పంచుకోవాలి ప్రభు అయిన ఏసయ్యను గురించి సాక్ష్యం చెప్పాలి ఏసయ్య రక్షకుడు ఆయన దేవుని గుర్రెపిల్ల అని మనము సాక్ష్యం చెప్పాలి ఇదే దేవుని చెత్తం మన జీవితములు దేవుని బిడ్డలారా ఎందుకండి మనల్ని దేవుడు ఎన్నుకున్నాడు ఆయనను గురించి సాక్ష్యం చెప్పడానికి ఆయనను గురించి సాక్ష్యాన్ని పంచుకునడానికి దేవుని బిడ్డలారా ప్రభు ఏసయ్య దేవుని గుర్రెపిల్లా ప్రభుత్వ ఏసయ్య రక్షకుడు ప్రభు అయిన ఏసయ్య ఈ భూలోకంలో ఉండే ప్రతి ఒక్కరికి ఆయనే రక్షకుడు ప్రియమైన దేవుని బిడ్డలారా ఆయనే ప్రసంగించి ఉన్నాడు నేనే మార్గమును సత్యమును జీవమయ్యి ఉన్నాను నా ద్వారా తప్ప ఎవడును పరలోకానికి రాడని ప్రభుైన ఏసయ్య సాక్ష్యాన్ని చెప్పుకున్నాడండి ప్రేమైన దేవుని పడినారా ప్రభుత్వ ఎసే లేకుండా ఎవరు పరలోకం పోవడానికి కాదు ఎందుకంటే ఆయనను రక్షకుడుగా అంగీకరిస్తే మాత్రమే పరలోకానికి వెళ్ళడానికి సాధ్యమవును గ్రంథం అదే చెప్తుంది ఆకాశ భూమి గతించిపోవును గాని దేవుని యొక్క వార్తలలో ఒక పుల్లైనా గతించిపోదని దేవుని వాగ్దానం దేవుని పెడదారా ప్రభు ఏని గురించి సాక్ష్యాన్ని చెప్పాలి ప్రభుయైన యేసుక్రీస్తు గురించి ఆయన దేవుని గుర్రెపిల్ల ఆయన రక్షకుడుగా ఉన్నాడు అని అందరికి మనం సాక్ష్యాన్ని పంచుకోవాలి ఈనాటికి మన స్నేహితులకు ఎంతో మందికి దేవుని గురించి తెలియదు మన ఇరుగు పురుగు వారికి మన బంధువులకు ఎంతో మందికి దేవుని గురించి తెలియదు వాళ్ళందరికీ సాక్ష్యాన్ని పంచుకొనడం వాళ్ళందరికీ సత్యాన్ని పంచుకొనడం దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యత ఉందంతా ఇంత వసతులు లేదు కానీ ఈనాటికి పబ్లిక్ మీడియాలో ఎంతో మందికి త్వరగా వేగంగా అధికంగా దేవుని యొక్క వాగ్దానాలని దేవుని యొక్క సువార్తలను దేవుని యొక్క వాగ్దానాలను దేవుని యొక్క సువార్తను మనం పంచుకోవచ్చు ఎందుకంటే ఎంతో మంది దేవుని తెలియకుండా ఒక్కొక్క రోజు ప్రతి ఒక్క రోజు కూడా చనిపోతున్నారు ఏ అంగీకరించని ప్రతి ఒక్కరు కూడా పరలోకం పోవడానికి కాదు అని వేద గ్రంథం చెప్తుంది దేవుని ఇప్పుడెలా రా ప్రభుత్వ త్వరలో రాబోతున్నాడు దేవుడు మన జీవితంలో ఇచ్చినటువంటి గొప్ప బాధ్యత ఆయన రక్షకుడు అని అందరికీ మనం సాక్ష్యాన్ని పంచుకోవాలి నేను డిగ్రీ చదివేటప్పుడు దేవుడు నన్ను ఎన్న దేవుడు నన్ను ఎన్న నేను చదివే కాలేజీలోనే దేవుని యొక్క సువార్తలను ప్రకటించడానికి దేవుడు నాకు సహాయం చేశాడు కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా నేను ప్రయాణం చేసేటువంటి బస్సులో కరపత్రాలు పంచేవాడు ఏసయ్య రక్షకుడు ఆయన దేవుని గొర్రెపిల్ల అని పంచుకునేవాడు అంతమాత్రం కాదు అనేక గ్రామాల్లో పట్టణాల్లో నగరాల్లో దేవుని సువార్తను ప్రకటించడానికి ఈనాటికి దేవుడు సందర్భాన్ని సందర్భాలను కలిగిస్తున్నాడు ప్రతిరోజు దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒకే ఒక భారం దేవుని స్వార్థను ప్రకటించాలి ఆ పరలోక రాజ్యానికి మనం వెళ్ళేటప్పుడు కోట్లాది కోట్లు ఆత్మలతో మనం పరలోకం వెళ్ళాలి కొత్త చేతులతో మనం వెళ్ళకూడదు ఎందుకంటే దేవుడు మనల్ని రక్షించాడు మన జీవితంలో కొరకు చెప్పాడు ఆయన కొరకు జీవించడానికి ఆయన కొరకు సాక్ష్యంగా నిలవడానికి మనకు సహాయం చేశాడు కాబట్టి మన చివరి ఊపిరి వరకు దేవుని కొరకు సాక్ష్యంగా నిలబడి ఇలాగా దేవుడీ రక్షకుడు ఏసయ్యనే రక్షకుడు అని ప్రకటించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రభు ఏసయ్య పరలోకం వెళ్ళడానికి ముందు ప్రభుత్వ ఏసయ్య కల్వరి సెలువలో ప్రాణాన్ని ఇవ్వడానికి ముందు ఆయన శిష్యులకు ఆయన అదే ఆజ్ఞనిచ్చాడు మార్కు రాసిన సువార్త పదహారవ అధ్యాయం పదహైదు వాక్యములో సర్వ సృష్టికి వెళ్ళండి సువార్తను ప్రకటించండి అని చెప్పాడు ఆయన అవునండి సర్వ సృష్టికి స్వార్థ ప్రకటించడం ఈనాటికి నీ బాధ్యత నా బాధ్యత సమయంలో కళ్ళు మూసి ప్రార్థన చేద్దామా దేవా యేసయ్య మిమ్మల్ని గురించి ప్రకటించడానికి మిమ్మల్ని గురించి సాక్ష్యం చెప్పడానికి నాకు సహాయం చేయండి పాపించిన యోహాను ధైర్యంగా ఆయన సాక్ష్యం చెప్పా దేవుని గుర్రెపిల్ల ఇదిగో ఈయనే లోక పాపాన్ని మూసేటువంటి దేవుని పొర్రె పిల్ల అని సాక్ష్యం చెప్తాడు ఈనాటికి కళ్ళు మూసి దేవుని సముఖంలో మనమే అప్పగించి ఈ చేద్దామాసయ్యా సమయంలో నాతో కూడా ఏకీభవించి ప్రార్థన చేసి నా ప్రియమైన సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నారు ఆశీర్వదించండి దేవా ఈ బిడ్డల యొక్క దుఃఖాన్ని సంతోషంగా మార్చండి వీళ్లను రక్షించారు వీళ్ళ ఇరుగు పొరుగు వారికి వీళ్ళ బంధువులకు వీళ్ళ స్నేహితులకు నా రక్షక మిమ్మల్ని గురించి మీరు రక్షకుడు అని సాక్ష్యం చెప్పడానికి పంచుకొనడానికి ఈ బిడ్డలకు సహాయం చేయండి మీ రక్తపు కోట్ల వీళ్ళను దాచుకోండి మీ కృపా కనికరంతో నింపండి ముట్టండి సహాయం చేయండి నాయన అవును నా రక్షక ఈ భూలోకములో పుట్టిన ప్రతి ఒక్క మానవ జన్మానికి రక్షకుడు ఎస్ మీరు మాత్రమే ఆ సత్యాన్ని ప్రసంగించడానికి మాకు మార్గాలను తెరవండి ఈ ఉదయకర సమయంలో ఈ ప్రార్థనలు ఏకీభవించి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నారు వీళ్ళను ఆశీర్వదించి దీవించండి హెచ్చించండి సాక్ష్యంగా నలపండి వీళ్ళ అవసరతలంతా సంధించండి మీ కృప కనికరం మీ ప్రసన్నత అపరిమితంగా దిగిరండి వీళ్ళ కుటుంబాల్లో సమాధానాన్ని ఇవ్వండి వీళ్ళ ఉద్యోగాల్లో సమాధానాన్ని ఇవ్వండి వాళ్ళకు ఆశీర్వదం మన ఉద్యోగాలు వీళ్ళ పనిచేసే స్థలాలలో హెచ్చించండి ఎక్కడ ఉన్నారో అక్కడ ఏసయ మిమ్మల్ని గురించి మీరు రక్షకుడు అని సాక్ష్యంగా నిలవడానికి మిమ్మల్ని గురించి సాక్ష్యం పంచుకోవడానికి మార్గాలను తెరిచి ఈ రోజంతా మమ్మల్ని ఆశీర్వించి మహిమ మహిమా స్థుతి మీకే ఏసయ నామములు వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఆయన సువార్తలో గొప్పగా మిమ్మల్ని వాడుకును కాక ఆమె